హలో అండి, మన వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాళ్ళని ఎవరిని అంటున్నాను అనేది మీ అందరికీ ఇప్పటికి అర్థమయ్యే ఉంటుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరూ మన వాళ్ళనండి. ఇక వీడియో విషయానికి వస్తే, మొదటిగా మన ఏపీకి ఓల్డ్ బ్రాండ్ తెచ్చింది ఇదే అన్నమాట. అంటే ఐబీనే తీసుకొచ్చారు, ఇంపీరియల్ బ్లూ. ఇందులో ఫుల్ వచ్చినాయి, హాఫ్లు వచ్చినాయి, క్వార్టర్లు వచ్చినాయి. ఇప్పుడు ఒక్కొక్క బాటిల్ గురించి అంటే 750 ml, 375 ml, 180 ml గురించి, దాని ప్రైజెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ కనిపించే అది ఫుల్ బాటిల్ అండి. దీని నెట్ క్వాంటిటీ వచ్చేసి 750 ml. దీని ప్రైస్ వచ్చేసి 720 రూపీస్ అండి మన ఆంధ్రాలో. ఇది విస్కీ ఐబీ ఇంపీరియల్ బ్లూ అనేది. ఇక నెక్స్ట్ ఆఫ్ల గురించి తెలుసుకుందాము. ఇక్కడ కనిపించేది ఐబీ ఆఫ్లు అండి. ఇప్పుడు ఆఫ్ల గురించి తెలుసుకుందాము. ఆఫ్ల్లో దీని నెట్ క్వాంటిటీ వచ్చేసి 375 ml. దీని ప్రైజు ప్రస్తుతానికి మన ఆంధ్రాలో అయితే 360 రూపాయలు ఒక హాఫ్ ధర. నెక్స్ట్ క్వార్టర్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ ముందు వరుసలో పెట్టింది క్వార్టర్లు అండి. ఇది ఐబీ క్వార్టర్లు. ఈ ఐబీ క్వార్టర్లో డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాము. ఐబీ క్వార్టర్లో దీని నెట్ క్వాంటిటీ వచ్చేసి 180 ml. దీని ప్రైజు మన ఆంధ్రాలో ప్రస్తుతానికి 180 రూపాయలు మాత్రమే. Thank you for watching అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Thank you.